హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. అసలు ఒక కామెంట్ వచ్చిందండి. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలాంటి కామెంట్స్ మీ దగ్గర నుంచి వస్తుందని. నాకు తెలిసి అందరూ కాదు, ఒకరే ఒకరు. అయితే ఏం కామెంట్ వచ్చిందంటే, ఇవన్నీ రివ్యూస్ ఇస్తున్నారు కదా, వాళ్ళు బాగా డబ్బులు ఇస్తున్నట్టున్నారు మీకు, అందుకని అన్నీ రివ్యూస్ ఇస్తున్నావు అని కామెంట్ చేశారండి. అసలు ఎంత బాధ అనిపించిందంటే, నేను సక్సెస్ అయ్యింది ప్రతీది కూడా సీక్రెట్, ఏది దాచుకోకుండా మీకోసం మాత్రమే చెప్పేదాన్ని. ఎందుకంటే ఎప్పుడు కూడా మిమ్మల్ని సబ్స్క్రైబర్స్గా లాగా అనుకోలేదన్నమాట. మా వారితో డిస్కస్ చేసినా, బయట వాళ్ళతో డిస్కస్ చేసినా మా వాళ్ళు మా వాళ్ళు అనేదాన్ని. కావాలంటే వ్లాగ్స్ ఛానల్లో కూడా అప్పుడప్పుడు చెప్తూ ఉంటానండి, మా వాళ్ళకి ఇంకా స్టిచ్చింగ్ వీడియో పెట్టాలి అని. సో మీ దగ్గర కూడా అంటూ ఉంటాను, వ్లాగ్స్ ఛానల్ వాళ్ళకి పెట్టాలి, మా వాళ్ళకి పెట్టాలి అంటాను తప్ప మిమ్మల్ని ఎప్పుడు కూడా సపరేట్గా ఎప్పుడు చూడలేదు. ఎందుకంటే ఇంకా మనమంతా ఒకటే అని నా ఫీలింగ్. ఆ ఫీలింగ్ మీలో కొంతమందికి కూడా కాదు, ఒకరికో ఇద్దరికో అనుకుంటా. ఈ మధ్యన జనవరి 1 నుంచి నేను మైండ్ అనేది బాగా పాజిటివ్గా చేసుకున్నానండి. ఎందుకంటే ఒక సిస్టరు కామెంట్ చేశారు కదా, ఏదన్నా సరే వాళ్ళు నెగిటివ్గా మాట్లాడితే మనం తీసుకుంటే అది మనం తీసుకున్నట్టు అవుతుంది, వదిలేస్తే మనం తీసుకున్నట్టు కాదని. అందుకని చెప్పేసి వదిలేస్తున్నాను అనమాట. సో నెగిటివ్ కామెంట్ వస్తే బ్లాక్ చేసి పాడేస్తున్నాను అంతే తప్ప నేను ఎక్కువ రియాక్ట్ అవ్వట్లేదు. నేను మళ్ళీ చెప్తున్నానండి, ఇవన్నీ కూడా నేను కష్టపడ్డ డబ్బులతోటి కొన్ని మీకు చూపించడం తప్ప ఇంకేమీ లేదు. నాకు కట్ వర్క్ వచ్చు, పైపింగ్ వేయటం వచ్చు, అన్నీ వచ్చు. నేను ఏదైనా కనిపించిందంటే మీరే గుర్తొస్తారు తెలుసా, మీరు నమ్ముతారో నమ్మరో నాకు తెలియదు కానీ నాకు ఈ కట్ వర్క్ స్కేల్ అనేది నార్మల్గా అది జామెంట్రీ బాక్స్లో ఉండే స్కేల్ అనమాట ఇది. సో నేను ఫ్లిప్కార్ట్ ఓపెన్ చేస్తే కనిపించింది. నా కళ్ళు, నా మనసు, నా బ్రెయిన్ అంతా కూడా టైలరింగ్ సంబంధించిన దాని మీద ఉంటుంది. సో మేబీ ఆ థాట్ వల్ల నాకు ఈ కట్ షేప్ అనేది అలా కనిపించిందేమో అనుకున్నాను. నేను ఫస్ట్ రివ్యూ చేసింది ఇది నేనే. మన తెలుగు ఛానల్లో, హిందీ ఛానల్లో కానీ ఎక్కడ కూడా ఈ స్కేల్ అనేది మీకు కనిపించి, ఎందుకంటే ఇదంతా కూడా జామెంట్రీ బాక్స్, పిల్లల బాక్సులు ఉంటాయి చూసారా స్కేల్, వాటికి సంబంధించిన స్కేల్ ఇది. సో నా మైండ్ సెట్ ఎలా ఉందంటే కట్ వర్క్ కింద వాడుకోవచ్చు, ఎందుకంటే నాకు టైలరింగ్ అంటే ఇష్టం కాబట్టి మేబీ అవన్నీ కూడా నాకు ఇలా కనిపిస్తాయేమో. తక్కువని బుక్ చేశాను తెలుసా, 350 రూపీసో 360 రూపీసో అప్పట్లో, మరి ఇప్పుడు ఏమైనా తగ్గిందేమో. అయితే మన ఛానల్లో కూడా ఫ్లిప్కార్ట్లో కూడా ట్యాగ్ చేసి పెట్టాను, కానీ నాకైతే నాలుగే నాలుగు ఆఫర్లు ఇచ్చారు. అంటే నాలుగే నాలుగు స్కేల్స్ అమ్మడానికి ఇచ్చారు పర్మిషను. మన వాళ్ళు అప్పుడే తీసేసుకున్నారు కూడా వెంటనే. ఇంకోటి వచ్చేసి ఫ్లిప్కార్ట్లో కూడా అయిపోయింది. అయితే అమెజాన్లో 3500, 2500 ఈ స్కేల్ ఉందన్నమాట. నాకు పర్సనల్గా ఒకరు మెసేజ్ చేసి చెప్పారు, ఎంత తీసుకున్నారండి బాబు 2000 చూపిస్తుందంటే, అదేం కాదండి ఇది అసలు యాక్చువల్గా అయితే ఎవ్వరు వాడని స్కేల్ అనమాట. నేను బయటకు లాక్కొచ్చాను కట్ వర్క్ బాగుంటుందని చెప్పేసి. చాలా వైరల్ అయింది వీడియో అనేది, ఇన్స్టాగ్రామ్లో కూడా వైరల్ అయితే అప్పుడు అమెజాన్ డబ్బులు తగ్గించింది. ఇప్పుడు ఎంత ఉంది, 360 380 ఎంతో ఉంటుంది. సో ఇదంతా కూడా నేను మీ గురించే, లేకపోతే నాకు ఎందుకు ఆ కట్ వర్క్తో నాకు ఏం పని చెప్పండి. సో తర్వాత వచ్చేసి అది పైపింగ్ పాదం కానీ అవన్నీ కూడా మీ గురించి ఆలోచించే నాకు సొంత డబ్బులతో నేను ఇలాగా కొన్ని మరీ మీకు రివ్యూ చూపిస్తాను. నాకు అవసరం లేదనుకుంటే మళ్ళీ రిటర్న్ పెట్టేస్తాను అనమాట. ఇంకోటి వచ్చేసి ప్రమోషన్స్ నేను చేయనండి.
ఇన్స్టాగ్రామ్లో ఎన్నో మెసేజ్ వస్తూ ఉంటాయి, నేనైతే చేయనని చెప్పేస్తాను. ఎందుకంటే వాళ్ళకి నచ్చినట్టు మన చీరలు కట్టుకోవాలి, 2-3 సార్లు వీడియోలు తీయాలి, అవంతా నాకు ఎక్కడ టైం చెప్పండి. నాకున్న టైంలోనే ఇవన్నీ చేయడానికే టైం ఉండట్లేదు. ఓన్లీ అనుగారు మాత్రం ఏం అనరనమాట. ఏమన్నా ఫ్యాబ్రిక్ నేను కొనుక్కుంటాను, అది కూడా నేనేం ఫ్రీగా తీసుకోను, ఎందుకంటే నాకు కావాలనుకుని నేను కొనేసుకుంటా, ఫ్రీగా కూడా నేను తీసుకోను. సో పడ్డ రేటుకి ఇస్తారేమో మహా అంటే అంతే తప్ప ఇంక అంతకు మించి ఏమి ఇవ్వరండి. ఆవిడ వేసుకునేదే 10 రూపాయలు 15 రూపాయలు ఒక మీటర్ మీద. సో అందులో నాకు ఒక 5 రూపాయలు తగ్గిస్తారు అంతే. సో అది ఏంటంటే ఇప్పుడు నేను ఎలా కుట్టుకున్నా ఆవిడ ఏమందనమాట, మీ ఇష్టం అండి మీరు ఎలాగైనా కుట్టుకొని అంటారు. కానీ మిగతా వాళ్ళు అలా అనరండి. సో అందుకు నేను అసలు ఆ ప్రమోషన్ జోలికే పోనండి, నాకు అసలు చాలా టైం వేస్ట్ అనమాట. దాని బదులు నేను ఒక వీడియో తీసుకుంటే ఆ డబ్బులు నాకు వస్తాయి. సో అదనమాట. ఎప్పుడు కూడా ఇలాంటి కామెంట్స్ మీకు చేయటం అలవాటేమో కానీ వేరే వాళ్ళకి ఎవరికి చేయకండి. ఎందుకంటే అందరూ డబ్బు కోసమో పేరు కోసమో యూట్యూబ్కి రారు, కొంచెం ఎంతో కొంత హెల్ప్ చేద్దామనే ఉద్దేశంతో వస్తారు. నాకు ఈ హెల్పింగ్ నేచర్ ఎలా వచ్చిందంటే, నేను యూట్యూబ్లో నేర్చుకునేటప్పుడు చాలా తిప్పలు పడ్డానండి, మామూలు తిప్పలు కాదు తెలుసా. అసలు అప్పట్లో కామెంట్ పెట్టినా కూడా రిప్లై ఇచ్చేవారు కాదు. అంటే వాళ్ళ తప్పేం కాదులేండి, ఎన్నో కామెంట్స్ వస్తూ ఉంటాయి కదా. ఇప్పుడు నాకు అంతే కదా, ఎన్నో కామెంట్స్ వస్తాయి. వేరే ఛానల్కి వెళ్ళి వీడియోస్ చూసి మన ఛానల్కి వచ్చి అడుగుతూ ఉంటారనమాట. నాకు అర్థమైపోతుంది, ఎందుకంటే నేను ఎన్నో ఛానల్ చూసి నేర్చుకునేదాన్ని, నాకు ఆ మాత్రం తెలీదా. సో ఇప్పుడు వచ్చేసి అవుట్ ఆఫ్ స్టాక్లో ఉంది, ఎప్పుడు వస్తుందో కూడా తెలీదు. సో ఇప్పుడైతే ఇది ఎలా కట్ చేసుకోవాలో చెప్తాను, ఓకేనా. పొడుగు వచ్చేసి ఎంత వచ్చేసింది, 11 ఇంచులు, ఓకేనా. దీన్ని ఎలా తయారు చేయాలో చెప్తున్నాను, మీరు ఇంట్లోనే తయారు చేసుకోండి. కానీ స్కేల్ మాత్రం కొనుక్కోండి, స్టాక్లోకి రాగానే కొనుక్కోండి, ఎంతైనా స్కేల్ స్కేలే. సో నాకైతే 11 ఇంచుల కన్నా కొంచెం తక్కువ ఉంది, పర్లేదు. ఇలా అట్ట ముక్క తీసుకోండి, ఓకేనా. అట్ట ముక్క తీసుకున్నాం అనుకోండి, మనకి స్టిఫ్గా ఉంటుంది, ఎక్కువ రోలు వస్తుంది. సో ఈ కరువు ఎంత ఉంది, విడ్త్ 1 ఇంచు, ఓకేనా. ఈ 1 ఇంచ్ అంటే మనకి లాంగ్ ఫ్రాకులకి కట్ వర్క్ ఇవ్వడానికి కూడా యూజ్ అయ్యేటట్టు అనమాట. విడ్త్ ఎంత ఉంది, అదే పొడుగు ఎంత ఉంది, 2 ఇంచులు. ఆ పక్కన కొంచెం గ్యాప్ వచ్చిందండి, ఆ కరువు పక్కన గ్యాప్ వచ్చిందనమాట. అంటే మన పెన్సిల్ అనేది మార్కింగ్ వేయడానికి గ్యాప్ ఉండాలి కదా, 2 ఇంచులు వచ్చింది. ఆ గ్యాప్ వచ్చేసి ఒక 1 గీత వచ్చిందనమాట. ఈ పొడుగు వచ్చేసి స్కేలు 3.5. సో నాకు అయితే 3 ఇంచులు ఉంది, పర్లేదులేండి. కానీ నేను చెప్తున్నాను కొనుక్కోండి, ఓకేనా. ఎందుకంటే ఆ స్కేల్ అనేది మనకి కన్వెంట్గా ఉంటుంది అట్ట ముక్క కన్నా. అలాగే ఎన్నాళ్ళైనా ఎన్ని సంవత్సరాలైనా మనం వాడుకోవచ్చు. ఇప్పుడు ప్రజెంట్ అయితే అవుట్ ఆఫ్ స్టాక్లో ఉంది, ఎప్పుడు వస్తుందో కూడా నాకు తెలియదు అన్నట్టు వాళ్ళు కామెంట్ చేస్తున్నారు. మనకి అమెజాన్ అయినా సరే ఫ్లిప్కార్ట్ అయినా సరే అంతవరకు టైం ఎందుకు వేస్ట్ చేయాలని మీకు చెప్తున్నాను. ఇప్పుడు వచ్చేసి 1 ఇంచ్ అని చెప్పాను కదా, కట్ షేప్ 1 ఇంచ్ అని చెప్పాను కదా, 1 ఇంచ్కి అయితే మార్కింగ్ వేస్తున్నాను అనమాట ఇలాగా. తర్వాత స్కేల్ తోటి స్ట్రేట్గా లైన్ వేసేసాను. సో మనకి కట్ షేప్ అనేది వచ్చేయడానికి వీలుగా ఉంటుంది, ఓకేనా. 1 ఇంచు. ఇప్పుడు నాకు ఈ స్కేల్ ఎలా ఉందో సేమ్ అలాగే దింపేస్తున్నాను. ఆ కట్ షేప్ విడత వచ్చేసి 2 ఇంచులు, పక్కన ఒక గీత. ఒక గీత ఎందుకు, మనకి తిప్పడానికి ఈ వీలుగా ఉండటానికి ఒక గీత అంతా మన గ్యాప్ ఇచ్చారు. ఇప్పుడు నేను అదే ఇస్తున్నాను, 2 ఇంచులు ఒక గీత, 2 ఇంచులు ఒక గీత, ఓకేనా. 2 ఇంచులు ఒక గీత. మనకు గాన ఇది అందుబాటులో ఉంటే ఖచ్చితంగా మీకు చెప్తాను, ఓకేనా.
ఇన్స్టాగ్రామ్లో మీరు ఫాలో అవుతూ ఉంటే ఇంకా మంచిది. ఇప్పుడు మన షేప్ ఇవ్వాలి. ఈ షేప్ ఇవ్వడానికి మనకి కర్వ్ స్కేల్ అయితే వాడతాను. ఇప్పుడు ఈ షేప్ మంచి కరెక్ట్గా రావడానికి 2 ఇంచుల సగం 1 ఇంచుకి అయితే మార్కింగ్ వేస్తున్నానండి. ఎందుకంటే మనకు అక్కడ షేప్ అనేది కరెక్ట్గా రావాలన్నమాట. అందుకనే నాకు కన్వీనియంట్గా ఉండటానికి 1 1 ఇంచుకి 2 ఇంచుల సగానికి ఒక మార్కింగ్ అనేది వేస్తున్నాను ఇలాగా. అంటే అక్కడ రౌండ్ తిప్పాలన్నమాట, సగం వరకు పెట్టుకోవాలి. అలాగా పెట్టుకున్న తర్వాత దీనికి కరెక్ట్గా మ్యాచ్ అయ్యేటట్టు కర్వ్ స్కేల్ అయితే వాడుతున్నాను, కానీ కర్వ్ స్కేల్ సెట్ అవ్వలేదు. చూసాను, ట్రై చేశాను, ఆ షేప్ అనేది ఏమైనా వస్తుందా, రౌండ్ షేప్ అనేది రాలేదన్నమాట. చాలామంది కామెంట్ చేస్తున్నారు లింక్ పెట్టండి అక్క, లింక్ పెట్టండి అని. లింక్ పెట్టినా కూడా ఏమీ లేదండి, అక్కడ అవుట్ ఆఫ్ స్టాక్. వచ్చేంత వరకైనా కనీసం ఇలాగైనా మీరు యూస్ చేసుకోండి. సో ఇలాగా నేను చూపించినట్టు ఇలా మార్కింగ్ వేశాను, కానీ అది రౌండ్గా రాలేదు, అదొక రకమైన కలర్గా వచ్చింది, అది ఆ షేప్ వచ్చిందనమాట. సో రౌండ్ షేప్ అయితే రాలేదు, నాకు నచ్చలేదు, ఈ షేప్ కరెక్ట్ కాదనిపించింది. వెంటనే ఏం చేశానంటే ఇంట్లో ఏమైనా మూతలు ఉన్నాయేమో చూశాను. ఇది చాలా పెద్దగా అయిపోతుందండి ఈ మూత, ఇది కూడా సెట్ అవ్వట్లేదు. సో తర్వాత ఇంకొక చిన్న మూత చూశాను, ఇది సెట్ అవ్వట్లేదు, చిన్నగా అయిపోయింది అనమాట. ఇది కూడా చిన్నగా అయిపోయింది. సో దీన్ని తీసి పక్కన పెట్టేశాను. ఫైనల్గా ఒక చిన్న మూత దొరికింది, అది 1.5 ఇంచు వెడల్పుతో ఉంది. అయితే మీకు డౌట్ రావచ్చు, అక్క 1.5 ఇంచు వెడల్పు అన్నావు కదా, మా దగ్గర అదే మూత ఎక్కడైనా వెతకాలని. నేను పేపర్ మీద చూపిస్తాను మీకు, పేపర్ మీద చూపిస్తే మీకు ఇంకా తెలిసిపోతుంది. ఇది 1.5 అనమాట. సో మీ 1.5 కన్నా ఎక్కువే ఉంది, 1.7 దాకా ఉంది. 1.7, ఇక్కడ కూడా అంతే 1.7. సో ఇదైతే కరెక్ట్గా వచ్చేసింది అనమాట. నాకు ఎలాగైతే నా దగ్గర స్కేల్ ఉందో సేమ్ అలాగే వచ్చేసింది. ఇక్కడ ఇలా పెట్టేసుకుని కరెక్ట్గా వచ్చేసింది ఇలాగా చూడండి. కానీ మా దగ్గర ఇదే మూత ఉండాలి కదా అక్క అని డౌట్ రావచ్చు కదా, నేను చూపిస్తాను పేపర్ మీద కట్ చేసి మీకు ఎలాగా ఉండాలి. మనకి కట్ వర్క్ ఎలా వచ్చింది, పొడుగు వచ్చేసి 2 ఇంచులు, హైట్ వచ్చేసి 1 ఇంచు కదా. ఏదైనా ఫాల్స్ అట్టు ఉంటుంది కదా, అది తీసేసుకోండి. ఫాల్స్ అట్ట తీసేసుకుని చూపిస్తాను చూడండి. ఫాల్స్ అట్ట తీసుకుని సగానికి ఫోల్డ్ చేసేసేయండి. ఇదిగోండి, ఇది ఫాల్స్ అట్ట.
ఇది పొడుగు వచ్చేసి కట్ వర్క్ పొడుగు వచ్చేసి 2 ఇంచులు, సారీ పొడుగు హైట్ వచ్చేసి 1 ఇంచు, పొడుగు వచ్చేసి 2 ఇంచులు కదా. ఇలా పెట్టేసుకోండి. పెట్టేసుకుని కట్ చేసేసేయండి. అది ఇలా కట్ చేసేసుకోండి. కట్ చేసేసుకుని సగానికి ఫోల్డ్ చేయండి. ఇలా సగానికి ఇలా ఫోల్డ్ చేసేసుకుని ఇలాగా నీట్గా ఇలా కట్ చేసేయండి. చూడండి ఇలాగా, ఓకేనా? ఇలా పెట్టేసుకుంటే మార్కింగ్ అనేది ఈజీగా వేసేసుకోవచ్చు. ఇప్పుడు కట్ చేద్దాం. కొంచెం కష్టపడాలి, ఎందుకంటే దలసరిగా ఉంది కదా, కొంచెం మెల్లగా కట్ చేసుకొని చేయి కట్ అయిపోతుంది. సో నేను మళ్ళీ చెప్తున్నానండి, ఇప్పుడు అవుట్ ఆఫ్ స్టాక్లో ఉంది కాబట్టి మనకి ఈ షేప్ అనేది రావాలి. అనవసరంగా మనకు చిన్న చిన్న మూతలతోటి ఫినిషింగ్ మిస్ చేసుకుంటున్నాం కాబట్టి ఇలా చూపిస్తాను. స్కేల్ దొరికితే కొనేసుకోండి, ఓకేనా? నేను ఏది చెప్పినా మీ గురించే అండి. నాకు వచ్చు కదా, నేను పర్ఫెక్ట్గా కుడతాను కదా, వేరే వాళ్ళ గురించి నాకు ఎందుకని ఎందుకు కొనుక్కుని మరి నేను ఎందుకు రివ్యూ ఇస్తాను చెప్పండి. నాకు కూడా టైం వేస్టే కదా. నేనైతే నాకు బాగా నచ్చింది కాబట్టి ఉంచేసుకున్నాను. అంటే నాకు వచ్చి కూడా కట్ వర్క్ కుట్టడం వచ్చి కూడా ఉంచుకున్నానంటే బాగుంది. అలాంటి స్కేల్స్ మళ్ళీ దొరకవు కదా అని. నిజంగానే దొరకలేదు. ఆ స్కేల్ అంతా కూడా మామూలుగా వాడే స్కేల్. అసలు ఈ పాటికి ఫ్లిప్కార్ట్ వాడు కూడా అర్థమైపోయి ఉండాలి. సో ఇలాగ రివ్యూ ఇస్తున్నామంటే ఖచ్చితంగా దీని మీద ఎక్కువ ప్రొడక్షన్ చేసుకోవాలని అర్థమైపోతుంది. వస్తుంది ఒక 1 మంత్లో బ్యాక్ అయితే వచ్చేస్తుందండి. అప్పుడు మీరు కొనుక్కోండి. చూడండి ఇప్పుడు దీంతో ఎలా వస్తుంది ఫినిషింగ్ అనేది కూడా చూపిస్తాను మీకు. నేను ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్ రెండు తీసుకున్నాను. తెలిసిపోతుంది మీకు ఈజీగా. ఇక్కడ ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇలాగా ఇలా నేను చూపించినట్టు, ఇలాగ నేను చూపించినట్టు మంచి కొంచెం స్లోగా కట్ చేసుకోండి, ఎందుకంటే కొంచెం దలసరిగా ఉంటుంది, ఆ షేప్ కూడా అవుట్ అయిపోతుంది. ఇలాగ మెల్లగా నీట్గా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇలా చక్కగా షేప్ అనేది కరెక్ట్గా రావాలన్నమాట. మళ్ళీ కుట్టేటప్పుడు కూడా అదే షేప్ వచ్చేస్తుంది మనం ఇవ్వకపోతే సరిగ్గా. సో ఇది అయిపోయింది కదా, ఇంకో మొత్తం కూడా సేమ్ దీనిలాగే రెడీ అయిపోయిందండి. ఇదిగోండి కరెక్ట్గా వచ్చేసింది. నేను చెప్పినట్టు కట్ చేసుకోండి, సరిపోతుంది. స్కెచ్ సన్నగా ఉన్నది చేయండి, లేదంటే పెన్సిల్ని షార్ప్గా చేయండి. నేను మీకు కనిపించడానికి వీడియోలో లావుగా పెట్టాను కాబట్టి మనకి ఒక గీతంతా కూడా డిఫరెన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది అనమాట. మీకోసం పెద్దగా పెట్టాను, అంటే స్కెచ్ బాగా కనిపించేటట్టు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇదిగో చూడండి, ఇది వచ్చేసి మనకి క్యాన్వాస్ అనమాట. ఫస్ట్ వచ్చేసి మనం ఎలాగైతే కట్ చేసుకుని మార్కింగ్ వేసుకుంటామో సేమ్ అంతే, ఇలా స్ట్రేట్గా ఒక మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు అయిపోయింది. ఇక్కడ వచ్చేసి మనం ఒక హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ వదిలేసాను. కట్ షేప్ రావాలి కదా, మనం ఇస్తుంది హ్యాండ్కి వేయాలన్నా నెక్కి వేయాలన్నా బ్లౌజ్కి వేయాలన్నా హాఫ్ ఇంచ్ ఉండాలి. అదే మీరు డ్రెస్సెస్కి వేయాలనుకుంటే ఇప్పుడు స్కేల్ యాస్టీజ్గా మార్కింగ్ వేసేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఇలాగా స్ట్రేట్గా మార్కింగ్ వేసేసేయండి. వేసిన తర్వాత ఇప్పుడు ఒక్కటే ఇంకా చూడండి ఇక్కడ నీట్గా రాలేదు, ఒక కట్ షేప్ తోటి మనం మార్కింగ్ వేసుకోవచ్చు. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ కరెక్ట్గా హాఫ్ ఇంచ్ దగ్గర ఉండేటట్టు చూసుకుని ఇలా షేప్ ఇచ్చేసేయండి. ఇలాగా మళ్ళీ ఇక్కడికి రండి, కొంచెం ముందుకు వచ్చేసి మళ్ళీ ఇలాగా, ఓకేనా. ఒక్కసారి రెడీ చేసుకుంటే కొన్నాళ్ళు వస్తుంది, కానీ స్కేల్ వచ్చే వరకు మాత్రమే. స్కేల్ వచ్చిన తర్వాత కొనుక్కోండి మంచిది, ఎందుకంటే జరగదు ఇది అట్ట ముక్క కదా, ఎంతైనా స్కేల్ ఉంటే మనకి కన్వీనియంట్గా ఉంటుంది అనమాట. ఇలాగా షేప్ ఇచ్చేసేయండి నేను చూపించినట్టు. ఇటు సైడ్ కూడా అంతే, ఇక్కడ కూడా అంతే. ఇలాగా ఇలా కరెక్ట్గా ఎక్కడైతే ఎండ్ అయ్యామో అక్కడే స్టార్ట్ చేసుకోవాలి, ఎక్కడైతే ఎండ్ అయ్యామో అక్కడే. అయిపోయింది. ఇప్పుడు కట్ చేసేద్దాం. కొంచెం ఖర్చు ఎగస్ట్రా పెట్టుకుని ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా ఇలా చక్కగా చూడండి. ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి, అంతే. ఇప్పుడు మనం ఏం చేయాలి, లైనింగ్ మీద పెట్టుకుని ఐరన్ చేసేసుకుని ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని తిప్పుకోవాలి. అది కూడా ఎలా చేసుకోవాలో చూపిస్తాను మీకు. అంటే ఫినిషింగ్ ఎలా వచ్చిందో మీకు తెలియాలి కదా. ఈ కట్ షేప్ ఉన్న స్కేల్ మనం తయారు చేసుకుంటే ఎలా వస్తుంది ఏంటనేది మీకు కూడా తెలుస్తుంది. చూడండి, ఇక్కడ మనకి లైనింగ్ క్లాత్ ఉంది కదా, దీని మీద పెట్టేసుకోవాలి. మా వాడికి కావాలంటే మా చిన్నబాబు అడుగుతున్నాడు, నాకు ఇవ్వమ్మ స్కేల్ అని, ఆడుకుంటాడంట. ఇక చూడండి, ఇలా పెట్టేసుకుని ఐరన్ చేసేసుకోండి. కొంచెం హీట్లో ఉన్నప్పుడు ఐరన్ చేసుకుంటే ఊడిపోదన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలా పెట్టేసుకుని చక్కగా ఐరన్ చేసేసుకోవాలి.
ఇలా మొత్తం కూడాని ఇలాగా. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని పెట్టుకుని ఎలా కట్ చేయాలో చూపిస్తాను మీకు. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ నాకు ఇంత అయితే సరిపోతుంది, నా దగ్గర ఒరిజినల్ క్లాత్ ఎక్కువ లేదు. సో మిషన్ మీద చూపిస్తాను ఎలా కుట్టాలి ఏంటనేది. ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి, అటు ఇటు జరగకుండా. తర్వాత వచ్చేసి సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఇలా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపుతూ చక్కగా నీట్గా నార్మల్గా మనం ఎలాగైతే కుట్టుకుంటామో అలాగే ఇలాగ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలాగా ఇలా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. అయిపోయిందండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే, ఇలా నేను చూపించినట్టు. ఇలా సూదిని కిందకి దింపాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. చూసారు కదా? ఇప్పుడు చక్కగా ఇలాగా నేను చూపించినట్టు ఇలాగా ఇలా ఇలా అనండి సరిపోతుంది. ఇలా ఇలా అంటే సరిపోతుంది. ఐరన్ చేసేసుకున్నామంటే ఇక్కడ నేను కొంచెం క్లోజ్ చేస్తాను, చూడడానికి బాగుంటుంది కదా. ఐరన్ చేస్తాను చూడండి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో షేప్ అనేది. సో మనం కూడా తయారు చేసుకోవచ్చు అనమాట కట్ వర్క్ అనేది, ఓకేనా? సో నేను ఏది చూపించినా కూడా మీకు నచ్చితేనే కొనుక్కోండి, చూపించడం వరకే నా బాధ్యత. సో అలా అని చెప్పేసి ఇలా కామెంట్ చేయడం కూడా మంచిది కాదు.
నాకేమీ రాదండి ఒక్క రూపాయి కూడా. మహా అయితే కింద ట్యాగ్ చేస్తాను కదా, అందులో ఏమన్నా ఒక 5 రూపాయలు వస్తుందేమో అంతే. అవి ఏమి ఎక్కువ ఇవ్వరు. అది కూడా అవుట్ ఆఫ్ స్టాక్ అని చూపించేస్తారు. నాకు కూడా ఎక్కువ అమ్మరనమాట. మళ్ళీ నాకు 5 రూపాయలు ఇవ్వాల్సి వస్తుంది కదా. ఫస్ట్ 5 రూపాయలు ఇస్తారండి ఫ్లిప్కార్ట్ వాళ్ళ, కింద చూపిస్తున్నారు కదా మీరు కొనుక్కుంటే. ఆ తర్వాత అవుట్ ఆఫ్ స్టాక్ అని చెప్పేసి మీరు ఓపెన్ చేసినా కూడా రాదనమాట. అది చూసిన తర్వాత మళ్ళీ వెళ్ళి కొనుక్కుంటారు కదా మీరు. సో అందుకనే వాళ్ళు అలా ఆలోచిస్తారనమాట. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా ఇలాగే కుట్టుకున్నారంటే ఇంకా బయట కొనక్కర్లేదు, కానీ తీసుకోండి అని మాత్రం నేను చెప్తాను. ఎందుకంటే అట్ట కన్నా మనకి స్కేలే కన్వెంట్గా ఉంటుంది. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. Thank you for watching.